హలో అందరికీ గుడ్ మార్నింగ్. మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే పొద్దు పొద్దున్నే ఇడ్లీ కోసం చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి ఇంట్లో కూరగాయలు ఏం లేవు, పల్లీలు లేవు. కాకపోతే ఈ మాది వచ్చేసి మంచిగా మసాలా కారం కాబట్టి ఈ కారంతో అయితే చట్నీ ఒకటి చేసి చూపిస్తాను మీకు. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే పొద్దున్నే లేచిందే మంచిగా పక్షులు ఎగురుతుంటే పొద్దున్నే వాతావరణం అయితే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఒక చిన్న ముగ్గు అయితే ఇంటి ముందు వేసుకుంటా. ఇక నాకు పని అనేది ప్రారంభిస్తాను అనమాట. ముగ్గు వేసినాక మంచిగా ఇల్లు ఊడ్చుకొని ఇక కారం అయితే కారం, ఉప్పు, అలాగే వాటర్ అయితే పోస్తున్నా. మంచిగా లూజ్గా కలుపుకోవాలన్నమాట కారం అనేది. ఆ తర్వాత ఆయిల్ పోసుకొని ఆవాలు కానీ తాలింపు వడియాలు కానీ ఉంటే వేసుకోవాలి. ఆవాలు ఉంటే ఆవాలు వేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత ఇలా లూజ్గా ఉండలు లేకుండా కారం, సాల్ట్, కారం అయితే కలుపుకోవాలి. ఇది వచ్చేసి నేను కూరల్లో వేసే కారమే అనమాట. మీకు తెలుసుగా ఏమేం కలుపుతానో. ఇంకా ఆ తర్వాత ఈ ఆయిల్లోనే ఈ కారం అనేది అయితే పోసేయాలండి. మంచిగా లూజ్గా కలుపుకోవాలి, ఎందుకంటే కారం మంచిగా ఉడకాలన్నమాట. ఉడికి దగ్గరికి వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఇడ్లీకి. ఆ తర్వాత ఎల్లిపాయలు కొంచెం పప్పుకు మనం కచ్చపిచ్చ చేసుకుంటాం అట్లా కొంచెం నలిచి ఒక 3-4 అవి. ఆ తర్వాత కరివేపాకు మనం ఆయిల్లో వేసుకోవచ్చు, పైనుంచి వేసుకోవచ్చు. నేనైతే వేసేసిన అనమాట. కరివేపాకు వేసేసిన. ఇంకా మధ్య మధ్యలో మంట తగ్గించి పెట్టి ఇలా కలుపుతూ కారాన్ని అయితే ఉడికించుకోవాల్సి వస్తుంది. ఈరోజైతే ఇంకా పొద్దున్నే అయితే ఇడ్లీ అలాగే కారం చట్నీ అయితే చేస్తున్నా. ఈ చట్నీ అంటే మా పిల్లలకి, మా ఇంట్లో మా వారికి అయితే మస్తు ఇష్టం అనమాట. అందుకే వారంలో ఒక్కసారైనా ఇలాంటి కారం చట్నీ అయితే చేస్తా. ఎంత బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పచ్చడి కూడా మనకి రాదు అట్లుంటుంది అనమాట. అప్పటికప్పుడే తాలింపు పెట్టిన కారం వేసి మంచిగా ఉడికిస్తే చిక్కగా వస్తుంది ఈ కారం చట్నీ అనేది. ఇంకా ఆ తర్వాత ఇడ్లీ అయితే పోసి పెట్టేస్తున్నా అండి. ఇడ్లీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. నాకు ఇక్కడ వచ్చి పిండి వచ్చి విడిగా దొరుకుతుంది. మంచిగా నేను విడిపిండి తెప్పిస్తా, వీలైతేనేమో ఇంట్లో రుబ్బుతా, లేకపోతేనేమో ఇక టైం లేనప్పుడు బయట నుంచి తెప్పిస్తాను అనమాట. పిండి కేజీ అట్లా అమ్ముతారనమాట. తెప్పించిన పిండి అయితే ఇంకా స్మూత్గా వస్తుంది ఇడ్లీ అయితే. ఇక ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. వేడి వేడి ఇడ్లీ మంచిగా ఉడికింది, చేతికి అయితే అంటట్లే ఉడికిపోయింది అనమాట ఇడ్లీ. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని మా పిల్లలకి అయితే పెట్టేసి స్కూల్కి అయితే రెడీ చేసి పంపిస్తాండి. ఓకే అండి, బాయ్. మీకు నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.